మీరు మొన్న సర్ప మొన్న అసెంబ్లీ ఎన్నికల్లో మీరు పొరపాటు చేసారు, కాంగ్రెస్ పార్టీని నమ్మి మోసపోయారు. మీరు ఈ గ్రామ పంచాయతీ ఎన్నికల్లో ఈ గ్రామ పంచాయతీ ఎన్నికల్లో మీరు కాంగ్రెస్ పార్టీకి గుణపాఠం చెప్పడానికి మీరు జెండాలు పక్కకు పెట్టి ఒకటే ఎజెండా, కాంగ్రెస్ పార్టీని ఓడగొట్టడమే ఎజెండాగా ముందుకు వస్తే ఈ ప్రభుత్వం దిగొస్తుంది. వీళ్ళ మద్దతు తెలపడానికి భారతీయ జనతా పార్టీ సిద్ధంగా ఉంది. వాళ్ళు కూడా ఇప్పుడే చెప్తున్నారు, వాళ్ళు కూడా ప్లాన్ చేసుకుంటున్నారట వాళ్ళు కూడా. ఎందుకంటే మేము మండల స్థాయిలో, జిల్లా స్థాయిలో, రాష్ట్ర స్థాయిలో ఉద్యమం చేస్తున్నామని చెప్పి ప్లాన్ చేస్తామని చెప్పి వాళ్ళు చెప్పుకున్న ఇప్పుడే చెప్పిన వాళ్ళు. వాళ్ళ ఉద్యమానికి హండ్రెడ్ పర్సెంట్ భారతీయ జనతా పార్టీ సిద్ధంగా ఉంది. మీ ఉద్యమానికి పక్కా సహకరిస్తాం, మేమే ముందుంటాం. భారతీయ జనతా పార్టీ ఉద్యమంలో పాల్గొంటే, భారతీయ జనతా పార్టీ మీకు మద్దతు చెప్తే రాష్ట్ర ప్రభుత్వం మెడల వంచుడు హండ్రెడ్ పర్సెంట్ సాధ్యమే. కాబట్టి కిషన్ రెడ్డి గారితో కూడా ఇప్పుడే ఫోన్లో మాట్లాడడం జరిగింది. తప్పకుండా మద్దతు తెద్దామన్నారు. ఎందుకంటే ఈ ప్రభుత్వము సేవలేని ప్రభుత్వం. ఇవాళ eight eight percent fourteen percent eight percent పెరిగింది మధ్య, ఫోర్టీన్ పర్సెంట్ కమిషన్ మీద బతుకుతున్న ప్రభుత్వం ఇది. బిల్లు వీళ్ళకి అదే చెప్పినా మీ మాజీ సర్పంచ్ అందరూ కూడా ఎంతంటే పదమూడు వందల కోట్లు అంటే ఫోర్టీన్ పర్సెంట్ కమిషన్స్ పోయి కాంగ్రెస్ పార్టీ ఇద్దరు ముగ్గురు ఇద్దరు ముగ్గురు ముఖ్య నాయకులు ఉన్నారు. ఈ బిల్లు పేమెంట్ చేయడానికి కాంగ్రెస్ పార్టీ ఒక ముగ్గురు పెట్టుకున్నది, ముగ్గురు సీనియర్ మంత్రులు పెట్టుకున్నారు. చెప్తే వాళ్ళ పేరు కూడా ఎత్తులు బయట పెడతాం, వాళ్ళ పేరు కూడా మొత్తం వాళ్ళ మీద రిపోర్ట్ మొత్తం తయారు చేస్తున్నాం. మేము కూడా ఈ ముగ్గురు మంత్రుల రిపోర్ట్ మొత్తం తయారు చేస్తున్నాం, రిపోర్ట్ తెప్పిస్తున్నాం. ఆ మంత్రుల బండారం కూడా పక్కా బయట పెడతాం మేము. ఎయిటీన్ పర్సెంట్ నుంచి ఫోర్టీన్ పర్సెంట్ పోయింది. ఫోర్టీన్ పర్సెంట్ కమిషన్స్ వంటి వ్యక్తులకు మాత్రమే బిల్ పేమెంట్ జరుగుతున్నది. సచివాలయము, మంత్రుల ఆఫీసులు, పేషీలు అన్ని అడ్డగా మారినాయి. వాళ్ళ బ్రోకర్లను పట్టుకొని ఫోర్టీన్ పర్సెంట్ ఎవరైతే కమిషన్
నానా నానా ఈ వీడియో కనుక నచ్చితే అగ్గిపెట్టి ఒగ్గుపెట్టి కోడి కొంగ లైక్ షేర్ సబ్స్క్రైబ్.
అయ్య బాబోయ్, సబ్స్క్రైబ్ అట చేసేయి, నువ్వు సబ్స్క్రైబ్ చేసేయి.
పక్కనే ఉన్న గంట కూడా కొట్టండి రా, అప్పుడే మా వీడియోలు డైరెక్ట్ గా మీ ఫోన్లోకి వచ్చేస్తాయి.
అయ్య బాబోయ్, ఫోన్లోకి వచ్చేది అట, వేసేయి నువ్వు వేసేయి.